ఇప్పుడు మీరు చూస్తున్నది సితారా హోటల్ వైపు జేఎన్ రోడ్డుకు వెళ్లే దారి. ఎప్పుడు కూడా బస్సులు ఆక్రమణతో పూర్తిగా ఈ రోడ్డు అంతా కూడా ఆ కాలేజీ వాళ్ళకి, ఎవరైతే ఈ స్కూల్ బస్సులు ఉన్నాయో వాళ్ళకి రాసిచ్చేశారా అన్నట్టుగా రోడ్డు మీదే పార్క్ చేస్తారు వీళ్ళు. ప్రతిరోజు అదే పరిస్థితి, ఎవరు అడగరు. అయితే అధికారులకు ఈ యాజమాన్యం మామూళ్ళు ఇవ్వడం వల్లే క్రమం తప్పకుండా ఈ రోడ్డుని వాళ్ళకి రాసి చేసినట్టుగా వదిలేశారని ప్రజలు చెప్పుకొస్తున్నారు. మరి ఈ ట్రాఫిక్ను క్లియర్ చేసే బాధ్యత అధికారులకు ఉందా లేదా? ఆ దమ్ముందా లేదా? ఆ దమ్ము ఉండాలంటే వాళ్ళ దగ్గర ఏమీ తీసుకోకుండా ఉండాలి. ఏమైనా తీసుకుంటే ఆ దమ్ము ఉండదు. ఇది నా మాట కాదండోయ్, ప్రజల మాట. రోడ్డు క్లియర్ చేయండి. ఎందుకంటే లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయలు వ్యయంతో ప్రజల యొక్క ధనంతో, ప్రజాధనంతో నిర్మించిన రోడ్లు స్కూళ్ళకి, కాలేజీలకి, హోటళ్ళకి ఆక్రమణకు వదిలేస్తే ఎలా? ఒక్కసారి ఆలోచించండి. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.